బ్రహ్మోత్సవం.
ఓం నమో వెంకటేశాయ. తిరువేంకటనాథునికి నిర్వహించేటువంటి ప్రతి అంశము కూడా ఎంతో విశేషంగా ఉంటుంది. ముఖ్యంగా సాలకట్ల బ్రహ్మోత్సవాల్లో ఈ బ్రహ్మోత్సవాల్లో జరిగేటువంటి దోషాల నివారణ కోసం కావచ్చు, భక్తజన శ్రేయస్సు కోసం కావచ్చు, స్వామివారికి 2 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి చొప్పున పండితులు ఏ విధంగా అయితే నిర్దేశిస్తారో ఆ ప్రకారం snapana tirumanjanam అనేది నిర్వహించడం సంప్రదాయంగా వస్తూ ఉంటుంది. అదొక శాస్త్రవచనం అనమాట. అయితే ఈసారి 2 సార్లు ఈ సంవత్సరంలో snapana tirumanjanam అనేది ఉండబోతోంది. ముఖ్యంగా ఇవాళ స్వామివారు సూర్య చంద్ర ప్రభ వాహనాలపై ఊరేగుతూ మధ్యలో మధ్యాహ్నం snapana tirumanjanam నిర్వహించడం అనేది జరుగుతుంది. ఈ సందర్భంగా ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే పంచామృతాలతో స్వామికి అభిషేకిస్తూ ఏదైతే ఉత్సవమూర్తులు మనం చూస్తున్నామో శ్రీదేవి భూదేవి సహితంగా స్వామివారిని, వారికి ఆ snapana tirumanjanam ఆ సమయంలో పంచామృతాలతో అభిషేకం వివిధ ద్రవ్యాలతో నిర్వహిస్తూ వివిధ సుగంధ భరితమైనటువంటి వాటితో అభిషేకాలు నిర్వహించేటప్పుడు స్వామివారి అలంకారం కన్నులకు పండగ. మామూలుగానే 365 రోజుల పాటు తన విశేషమైనటువంటి అలంకారాలతో పుష్పాలతో మనల్ని ముగ్ధుల్ని చేసేటువంటి స్వామివారు ఈ స్నపన తిరుమంజన సమయంలో ఇంకా ప్రత్యేకంగా కనిపిస్తూ ఉంటారు. అటువంటి విశేషమైనటువంటి అలంకారాలకు సంబంధించినటువంటి, అంటే ఒక్కొక్క ద్రవ్యము వేస్తున్నప్పుడు ఒక్కొక్క విధంగా స్వామిని అలంకరిస్తారు. ఆ పుష్పాలు కావచ్చు, స్వామిని అలంకరించేటువంటి అభిషేకించేటువంటి క్రమంలో ఆయనకు మార్చేటువంటి దండలు కావచ్చు, మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం అన్నమాట. ఇంతకు ముందు కూడా మనం రకరకాల దండల్ని చూపించాము. ఇక్కడ కూడా మనం సుమారుగా ఒక 7 రకాల వరకు స్వామివారి కిరీటాలైనా, పుష్పాలైనా, డ్రై ఫ్రూట్స్తో దండలైనా, ముత్యాలతో అయినా, పట్టు దారాలతో అయినా కూడా అల్లినటువంటి విశేషమైనటువంటి మాలలు ఇక్కడ కిరీటంతో సహా శ్రీదేవి భూదేవి సహితంగా స్వామివారికి అలంకరించే ప్రతీది విశేషంగా మన ముందున్నాయి. సో అసలు ఇవి ఎక్కడి నుంచి వస్తాయి, వీటికి ఎంత ఖర్చు అవుతుంది, వీటి ప్రత్యేకత ఏంటి, వీటి విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటారు, ఇవన్నీ వివరించడానికి మనతో పాటు అధికారి ఉన్నారు. వారి ద్వారా అన్ని విశేషాలు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముందుగా మీకు ఒక మాల చూపిస్తాను. ఎంతో ప్రత్యేకంగా పైనాపిల్ అండ్ కివీ ఫ్రూట్తో తయారు చేశారంట. ఇలాంటివైతే ప్రతి సంవత్సరం కూడా స్నపన తిరుమంజులలో వివిధ రకాలతో, పళ్లతో, డ్రై ఫ్రూట్స్తో చూస్తూ ఉంటాం. ఆ పక్కన చూడండి, లవంగాలతో తయారు చేశారు. వాటితో పాటు కిరీటాలు కూడా వస్తాయి. సార్, ఇంత అద్భుతంగా స్వామివారికి సంబంధించినటువంటి మాలలు రూపొందించడంలో ఎన్ని రోజుల నుంచి కృషి ఉంటుంది?
ఓం నమో వెంకటేశాయ. స్వామివారి బ్రహ్మోత్సవాలు జనరల్గా 3 డేస్ ఉంటుంది స్వామివారికి snapana tirumanjanam. ఈ బ్రహ్మోత్సవాలు 2 రోజులు ఉంటుంది. నాలుగో రోజు, ఏడో రోజు. ఈరోజు ఏడవ రోజు. ఈ ఏడవ రోజు స్వామివారికి Thirumanjanam సందర్భంగా ఈ మాలలు, కిరీటాలు ఏర్పాటు చేస్తాము. ఈ ఏర్పాటు చేసేదానికి సుమారు 2 నెలల ముందే స్వామివారి ఒక అర్చకుల ద్వారా మెజర్మెంట్స్ అని తీసుకొని స్వామివారికి శ్రీదేవి అమ్మవారి అలాగే మాలలు, కిరీటాలు కూడా మెజర్మెంట్స్ తీసుకొని 2 మంత్స్ ముందే ప్లాన్ చేసుకొని ఈ రోజుకు పూర్తయ్యే విధంగా అరేంజ్ చేసుకుంటున్నాం.
ఓకే, ఏ సంవత్సరము లేదంటే బ్రహ్మోత్సవాల్లో Snapana Thirumanjanam నిర్వహించే ప్రతిసారి స్వామివారు ప్రత్యేకంగానే కనిపిస్తూ ఉంటారు. వీటి విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు అసలు?
అంటే మామూలుగా ఎవ్రీ ఇయర్ కానీ రిపీట్ కాకుండా చూసుకుంటాము. ఒక్కసారి ఈసారి వాడిన ఫ్రూట్స్ కానీ పత్రాలు కానీ నెక్స్ట్ ఇయర్ వాడకుండా చూసుకుంటాం. అంటే ఎవ్రీ ఇయర్ క్రియేటివ్గా ఉండాలనే ఉద్దేశంతో ప్లాన్ చేసుకుంటున్నాం.
వీటికి సుమారుగా ఎంతవరకు ఖర్చు అవుతుంది? అంటే వీటికి డోనర్స్ ఉంటారా అండి?
మనకి జనరల్గా గత 15 ఏళ్ళుగా తిరుపూర్ చిన్న దాత సహకారంతో ఇవన్నీ ఏర్పాటు చేస్తున్నాము. ttd నుంచి పైసా ఖర్చు లేకుండా ఏర్పాటు చేసుకున్నాం. అంటే మనం ఏం క్వాలిటీ కావాలి ఆ క్వాలిటీ అతనే ప్రొవైడ్ చేస్తాడు. ఏమి డిజైన్ కావాలి మనం ప్లాన్ ఇచ్చేస్తాము. దాని ప్రకారం దానికి కావాల్సిన స్పాన్సరింగ్ అతను చేస్తాడు.
ఓకే, ఇవి పొద్దున్న వస్తే మధ్యాహ్నంకంతా వెంటనే వెళ్ళిపోతాయా సార్ పూజకి?
మధ్యాహ్నం Snapana Thirumanjanam 1 నుంచి 3 గంటల వరకు ఉంటుంది. ఈ Snapana Thirumanjanam సందర్భంగా ఇవి వినియోగిస్తాము.
ఓకే, ఏమేమి ఈసారి ప్రత్యేకతలు ఉన్నాయి ఇప్పుడు ఈ Snapana Thirumanjanam రెండోసారిలో?
ఈ Snapana Thirumanjanam సందర్భంగా మనకి kiwi fruit, pineapple. Kiwi fruit వచ్చి సుమారు 5 కేజీలు యూటిలైజ్ చేస్తాము. అలాగే పైనాపిల్, డ్రై పైనాపిల్ సుమారు 10 కేజీలు యూటిలైజ్ చేస్తాము. మాలలు, కిరీటాలు. మాల వచ్చి 34 ఇంచెస్ ఉంటుంది. అలాగే అమ్మవారి మాల వచ్చి 24 ఇంచెస్ ఉంటుంది. ఈ మాల కాంబినేషన్ గానే మనం స్వామివారి కిరీటం, అమ్మవారి కిరీటం ఏర్పాటు చేస్తాం.
అద్భుతం అండి. సో చూశారు కదా, దోషాలను పోగొట్టడం కోసము లేదంటే భక్తజన శ్రేయస్సు కోసం నిర్వహించేటువంటి ఈ స్నపన తిరుమంజనంలో స్వామివారి వైభోగం అసలు అలంకార ప్రియుడు అనేటువంటి మాటకు ఏమాత్రం తీసిపోరు అనేందుకు తార్కాణం అనమాట. ఏ కలర్ కాంబినేషన్ అయినా అందులో వేస్తే ఆయన రూపం ఎలా ఉంటుంది, మనం ఆ లైవ్లో చూస్తున్నప్పుడు లేదా ఆ కార్యక్రమాన్ని వీక్షిస్తూ ఉన్నప్పుడు ఎంత పునీతులు అవుతాము. అసలు ఆ దివ్య సుందర రూపం నుంచి కళ్ళు తిప్పుకోలేకపోవడానికి కారణం దీని వెనుక ఇంతటి శ్రమ, ఇంతటి కృషి, ఇంతటి భక్తి, ఇంతటి విశ్వాసం ఉంటాయన్నమాట. కొన్నేళ్లుగా స్వామికి ప్రతి విషయంలో తీసుకునేటువంటి జాగ్రత్తల పరంగా ఉండే ప్రతి అంచనా కూడా ఈ రోజు మనం శ్రీనివాసుడిని ఆయన రూపంతో ఎంత అందంగా మనకి కళ్లకు కట్టినట్టు కనిపిస్తూ ఉంటారో ఆయన వైభోగాన్ని మనం చూడగలుగుతున్నాం అన్నమాట. ఇది స్నపన తిరుమంజనానికి సంబంధించి చాలా ప్రత్యేకంగా తయారైనటువంటి మాలలు అనమాట.
బ్రహ్మోత్సవం.